ఏం మాయ చేశాడో తెలియదు కానీ మహేష్ బాబు కోసం బాగా మారిపోయాడు రాజమౌళి. మామూలుగా అయితే రాజమౌళి సినిమా అంటే బ్రేక్స్ లేని లారీ. షూటింగ్ ఒకసారి మొదలైతే హాలిడేస్ ఉండవు. హీరోలు జైల్లో ఉన్నట్లే. అప్పుడప్పుడు తీసుకునే చిన్న బ్రేకులు మినహాయిస్తే లాంగ్ బ్రేక్ ఇవ్వడు జక్కన్న. అదే ఆయన వర్కింగ్ స్టైల్. హీరోలు కూడా అన్నింటికీ సిద్ధపడే ఆయనతో సినిమా చేస్తారు. కానీ ఎందుకో మరి మహేష్ కోసం చాలా మారిపోయాడు రాజమౌళి. ఇది వరకు ఇతర హీరోలకు ఇవ్వని చాలా బెనిఫిట్స్ మహేష్కి ఇస్తున్నాడు జక్కన్న. షూటింగ్ మొదలుపెట్టిన కొన్ని రోజులకే పాస్పోర్ట్ తీసుకుని సింహాన్ని లాక్ చేశానని ఇన్స్టాగ్రామ్లో వీడియో రిలీజ్ చేశాడు రాజమౌళి. అది చూసిన తర్వాత 3 ఏళ్ల వరకు మహేష్ బాబు పరిస్థితి కూడా అంతే అనుకున్నారు అంతా. కానీ ఆ పాస్పోర్ట్ మళ్ళీ తన చేతికి తెచ్చుకోవడమే కాదు, ఫారెన్ ట్రిప్ కూడా వెళ్ళొచ్చాడు సూపర్ స్టార్. రాజమౌళితో సినిమా చేస్తూ మధ్యలో బ్రేక్ తీసుకుని ఫారెన్ ట్రిప్ వెళ్ళి రావడం అనేది ఆస్కార్ గెలిచినంత విషయం. అది మళ్ళీ మళ్ళీ చేసి చూపిస్తున్నాడు మహేష్. తాజాగా SSMB29 సినిమాకి ఇచ్చిన 40 రోజుల సమ్మర్ హాలిడేస్ పూర్తయ్యాయి. అసలు తన సినిమాకు జక్కన్న ఇలా సమ్మర్ హాలిడేస్ ఇవ్వడమే చాలా పెద్ద విషయం. మహేష్ బాబు సినిమా మొదలుపెట్టిన తర్వాత ఎన్నో నమ్మలేని పనులు చేసి చూపిస్తున్నాడు రాజమౌళి. ఎండల తీవ్రత ఎక్కువగా ఉందని ఏప్రిల్ మొదటి వారంలోనే షూటింగ్ ఆపేశాడు జక్కన్న. అందుకే 40 రోజులు హాలిడేస్ ఇచ్చాడు. ఇప్పుడు అవి పూర్తి కావడంతో జూన్ 9 నుండి హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ మొదలు కానుంది. రాజమౌళి కోసం మహేష్ మారిపోతాడేమో అనుకుంటే రాజమౌళినే తన దారికి తెచ్చుకుంటున్నాడు మహేష్. ఇది నిజంగా గొప్ప విషయమే. జూన్ 9 నుండి నాన్ స్టాప్ షెడ్యూల్స్ ప్లాన్ చేస్తున్నారు. హైదరాబాద్లో భారీ షెడ్యూల్ పూర్తయిన తర్వాత ఆఫ్రికన్ కంట్రీస్లో మరికొన్ని సన్నివేశాలు షూట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వేసిన కాశీ మహానగరం సెట్లో మేజర్ పార్ట్ షూటింగ్ జరగనుంది. 2027 సమ్మర్ కానుకగా ఈ సినిమాను విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. దాదాపు 1000 కోట్ల బడ్జెట్తో కేఎల్ నారాయణ పాన్ వరల్డ్ సినిమాగా దీన్ని నిర్మిస్తున్నారు. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇందులో కీలక పాత్రలో నటిస్తున్నారు.